Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఆత్మ యొక్క శక్తిని, పరమాత్మ యొక్క తత్వాన్ని, శక్తిని గురించి మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటున్నాం కదా. దీనికి సంబంధించి మరిన్ని విశేషాలు అందించేందుకు మనతో ఉన్నారు బ్రహ్మకుమారి పార్వతి గారు. వారి మాటల్లో మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం పార్వతి గారు.
నమస్కారం.
పార్వతి గారు, ముందుగా మనం జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి, ఎన్నో విఘ్నాలు, ఆటంకాలు అనేవి వస్తూ ఉంటాయి. వీటన్నిటిని అను అధిగమిస్తూ ముందుకు వెళ్ళాలి అని అంటే గీతా జ్ఞానం అనేది ఎలా ఉపయోగపడుతుందండి మనకి?
నిజంగా జీవితంలో ఎన్నో విఘ్నాలని కొన్నిసార్లు మనం చూడాల్సి ఉంటుంది, ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రతిబంధకాలు ఉంటాయి, ఆటంకాలు ఉంటాయి. సో వీటన్నింటినీ మనం సాల్వ్ చేసుకుని ముందుకు వెళ్ళటం కోసము శ్రీమద్ భగవద్గీత జ్ఞానము అనేది చాలా అంటే చాలా చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. సో ఇప్పుడు విఘ్నము అంటే ఏంటి? ఆబ్స్టికల్స్. సో ఇక్కడ విఘ్నము అంటే కొన్నిసార్లు ఎలా ఫామ్ అవుతాయి? జనరల్గా ప్రతి ఒక్కరూ భగవంతుడిని ఏం కోరుకుంటారు? మా జీవితంలో ఏ విధమైనటువంటి విఘ్నాలు లేకుండా మేము తలపెట్టినటువంటి ఏ శుభకార్యమైనా సరే చాలా అంటే చాలా నిర్విఘ్నంగా జరిగి ఆ సఫలతని, విజయాన్ని, ఆ కీర్తిని, ఆ గౌరవాన్ని మా జీవితంలో మేము అందుకోవాలి హే పరంపిత పరమాత్మ యా విఘ్నేశ్వర అని కోరుకుంటారు కదా. అలాగే ఏదైనా సరే ఒక ప్రాజెక్ట్ మనం డీల్ చేస్తున్నా, లేకపోతే మనము ఏదైనా ఒకటి ఒక కన్స్ట్రక్షన్ చేయాలనుకున్నా, ఒక అపార్ట్మెంట్ కానీ ఏదైనా ఒక కార్యం మనం చేయాలనుకున్నప్పుడు కొన్ని విఘ్నాలు అనేవి వస్తూ ఉంటాయి. సో ఆ విఘ్నాలన్నింటినీ అధిగమించడం కోసము ముందుగా మన శాస్త్రంలో, మన సనాతన ధర్మంలో విఘ్నేశ్వరుని యొక్క పూజ చేస్తారనమాట. సో తద్వారా ఏ విధమైనటువంటి విఘ్నం లేకుండా నిర్విఘ్నంగా ఉండాలి అని కోరుకుంటారు. సో ఇక్కడ విఘ్నాలు అనంటే కొన్నిసార్లు మన జీవితంలో ఏదైనా అనారోగ్యపరంగా విఘ్నాలు వస్తూ ఉంటాయి. మనం ఏదైనా కార్యం తల కార్యం చేస్తున్నాము, ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాం, లేకపోతే ఒక గొప్ప కన్స్ట్రక్షన్ చేస్తున్నాం, లేకపోతే ఏదైనా ఒక జాబ్ చేస్తున్నాము. సో అనారోగ్యం కారణంగా కొన్ని విఘ్నాలు ఫామ్ అవుతూ ఉంటాయి. సో అనారోగ్యపరంగా కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే మన పిల్లల జీవితం బాగుండాలి అని చెప్పి మనము వాళ్ళ జీవితం కూడా చాలా నిర్విఘ్నంగా ఉండాలి అని ఈ విధంగా మనం కోరుకుంటూ ఉంటాం కదా. సో మన జీవితం నిర్విఘ్నంగా అవడంలో ఎలాంటి విఘ్నాలు లేకుండా ఉండడం కోసము గీతా జ్ఞానము ఎలా ఉపయోగపడుతుంది అని అంటే మనల్ని మెంటల్గా, సైకలాజికల్గా, మానసికంగా, చాలా ఎమోషనల్గా, భావోద్వేగపరంగా, స్పిరిచువల్గా కూడా మనకు కావలసినటువంటి పవర్స్ని అది ఇస్తుందన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక పెద్ద కంపెనీ సీఈఓ ఉన్నారనుకుందాం.
ఆయన కింద చాలామంది ఎంప్లాయీస్ ఉంటారు, థౌజండ్స్ ఉండొచ్చు, కొన్ని చోట్ల టెన్ థౌజండ్ ఉండొచ్చు, కొన్ని చోట్ల వన్ ల్యాక్ ఉండొచ్చు, కొన్ని చోట్ల హండ్రెడ్ మెంబర్సే ఉండొచ్చు. కానీ కంపల్సరీగా ఎవరైతే ఆ ప్రాజెక్ట్ మెయిన్ ఎవరైతే ఉన్నారో, ఆ సీఈఓ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డెఫినెట్గా ఎమోషనల్ కంట్రోల్ అనేది ఉండాల్సిందే కదా. సో ఇష్టం వచ్చినట్టు అరిచారనుకోండి, అది ఎంప్లాయీస్ మీద ఎఫెక్ట్ పడుతుంది, ప్రొడక్టివిటీ తగ్గుతుంది, వాళ్ళ క్రియేటివిటీ తగ్గుతుంది. సో ఇక్కడ శ్రీమద్ భగవద్గీత జ్ఞానము ఆ విధంగా మనల్ని భావోద్వేగాలకి గురి కాకుండా ఆ ఎమోషనల్ మెచ్యూరిటీతో మనం ముందుకు వెళ్ళేలాగా ఉపయోగపడుతుంది అన్నమాట. సో అలాగే శ్రీమద్ భగవద్గీత జ్ఞానము మన మనస్సులో వచ్చేటువంటి వ్యర్థ నెగిటివ్ ఆలోచనలను తగ్గించుకొని ఆ విఘ్నాలను ఏ విధంగా మనం తొలగించుకొని ముందుకు వెళ్ళాలో, నిర్భయంగా ఏ విధంగా ఉండాలో నేర్పిస్తుంది.
మరి ఈ విఘ్నాలు అనేవి మన ఆధ్యాత్మిక మానసిక ఎదుగుదలకు పరీక్షలుగా నిలుస్తూ ఉంటాయి కదా. ఎలా గీతా జ్ఞానం ద్వారా వీటన్నిటిని మనం అధిగమించవచ్చు?
నిజంగా కదా. సో ఈ విఘ్నాలు అనేవి ఏవైనా సరే మనం మానసికంగా ఎదగటానికి, భావోద్వేగపరంగా ఉన్నతోన్నతంగా ఉండటానికి నిజంగా ఒక టెస్ట్ పేపర్ లాగా, ఒక ఎగ్జామినేషన్ లాగా ఉపయోగపడతాయి అన్నమాట. సో ఇక్కడ శ్రీమద్ భగవద్గీత జ్ఞానం ఏ విధంగా ఉపయోగపడుతుందంటే వాటిని తొలగించుకోవడానికి కొన్ని సజెషన్స్, కొన్ని టెక్నిక్స్ని మనకి చెప్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గీతా జ్ఞానం ఎలా చెప్తుంది అని అంటే, యోగస్థ కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనుంజయ సిత్త సిత్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. అంటే నువ్వు ఏ కర్మ చేసినా కానీ యోగయుక్త స్థితిలో ఉండి కర్మ చేయి. యోగయుక్త స్థితిలో ఉండి కర్మ చేయి అంటే నీకు టైం లేకపోతే కనీసం ఒక్క సెకండ్ అయినా భగవంతుణ్ణి ఒక్కసారి ధ్యానం చేసి ఈ కార్యం ఏదైతే నేను తలపెట్టిందో ఇది చాలా నిర్విఘ్నంగా అవ్వటానికి, లేదా ఏవైనా విఘ్నాలు ప్రతిబంధకాలు వస్తే ధైర్యంగా ఎదుర్కొని నిలబడి నిశ్చలంగా నిర్భయంగా ఉండడానికి కావలసినటువంటి శక్తి కానీ, స్థితి కానీ, మైండ్ సెట్ కానీ నాకు ఇవ్వు, లేదా ఆ స్థితిని మనం తయారు చేసుకోవడము అనేది ఇక్కడ యోగం. అంతేకాని కూర్చొని ముక్కు మూసుకొని గంటలు గంటలు కార్యం చేయకుండా కర్మ చేయకుండా ఉండడం కాదు.
ఓకే.
యోగస్థ కురు కర్మాని, నువ్వు ఏ కార్యం చేసినా కానీ యోగయుక్త స్థితిలో ఉండి కర్మ చేయి. సంగం త్యక్త్వా ధనుంజయ, ఆ కార్యం చేయడానికి కర్మ చేయడానికంటే ముందే మనం జనరల్గా మన మనసు ఎలా ఆలోచిస్తుందంటే దీనికి ఫలితం ఎలా వస్తుంది, దీని రిజల్ట్స్ ఎలా ఉంటాయి, దీని పరిణామాలు ఎలా ఉంటాయి, నేను ఇంత ఇన్వెస్ట్మెంట్ చేశాను కదా, సో దీనికి తగ్గ లాభం ఉంటుందా లేదా, లేదా వాళ్ళు మోసం చేస్తారా, లేకపోతే క్రితపూర్వం ఇలా జరిగింది కదా మళ్ళీ ఇలా జరగడానికి అవకాశం ఉంటుందా, ఎన్ని ఆలోచనలు క్రియేట్ చేస్తూ ఉంటుంది. సో సంగం త్యక్త్వా ధనుంజయ, సో అటువంటి అనవసరమైనటువంటి ఆలోచనలు తగ్గించుకొని కర్మ మీద మాత్రమే ఫోకస్ చేయడం నేర్చుకో.
సిత్త సిత్య సమో భూత్వ సమత్వం యోగ ఉచ్యతే. సో కొన్నిసార్లు జీవితంలో కొన్ని కఠిన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది, కొన్ని విఘ్నాలను చూడాల్సి వస్తుంది, కొన్ని ప్రతిబంధకాలు అనేవి కలుగుతాయి అన్నమాట. అప్పుడు సిత్త సిత్య సమోభూత్వ, లాభాన్ని ఏ విధంగా చూస్తున్నావో నష్టాన్ని కూడా అదే విధంగా బ్యాలెన్స్ స్టేట్ ఆఫ్ మైండ్తో చూడు. సో ఇక్కడే మనం నేర్చుకోవాలి, దీనికే టైం పడుతుంది.
ఓకే.
లాభం వచ్చినప్పుడు చాలా అంటే చాలా సంతోషంగా ఉంటాము, నష్టం వాటిల్లినప్పుడు మాత్రం
అలా ఉండలేం.
<laughs> బాధపడతాము, అప్సెట్ అవుతాం, డీమోటివేట్ అవుతూ ఉంటాము. సో ఇక్కడ పరమాత్మ మనకి ఏ టెక్నిక్ నేర్పిస్తున్నారు అంటే సిత్త సిత్య సమోభూత్వ సమత్వం యోగ ఉచ్యతే. లాభం వచ్చినప్పుడు ఏ విధంగా చూస్తున్నావో నష్టాన్ని కూడా అలాగ మేనేజ్ చేయగలిగితే కొన్ని విఘ్నాలు తగ్గిపోతాయి. ఎందుకంటే మన ఆలోచనల కారణంగానే కొన్ని విఘ్నాలు ఫామ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఉదయాన్నే నేను ఖచ్చితంగా ఏడింటికి నేను బయటికి వెళ్ళాలి. ఏడింటికి వెళ్ళి నేను ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తేనే నేను దాని రిజల్ట్స్ని పూర్తిగా అందుకోగలను. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనసు ఎలా ఆబ్స్టికల్స్ క్రియేట్ చేస్తుందంటే, అమ్మో ఇది ఉన్నదే వింటర్ సీజను, ఇప్పుడు ఏడింటికి నేను లేవగలనా, వెళ్ళగలనా, ఒకవేళ ఆ చీకట్లో ఏమైనా కుక్కలు ఉన్నా లేకపోతే ఇంకేమైనా ఉన్నా అని లేనిపోని రకరకాల భయాలన్నీ క్రియేట్ చేస్తూ ఉంటుంది. సో నిజంగా ఈ భయాన్ని, యాంగ్జైటీని లోపల పెట్టుకొని నేను ఏడింటికి వెళ్ళి ప్రోగ్రామ్ చేయాల్సింది చేయలేకపోయాను అనుకోండి, లైఫ్ లాంగ్ దాని రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బ్యూటిఫుల్ రిజల్ట్స్ని మనం పొందలేం కదా. సో ఇక్కడ ఎవరు క్రియేట్ చేస్తున్నారు ఆబ్స్టికల్ అంటే ఫస్ట్ మన మనసే ఆబ్స్టికల్ని క్రియేట్ చేస్తుంది. సో ఇంకా ఏదైనా ఒక కార్యం చేయడానికంటే ముందే మన మనసు చాలా నెగిటివ్ థింక్ చేస్తూ ఉంటుంది, ఓవర్ థింక్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే మనకు ఒక సామెత ఉందన్నమాట, కీడెంచి మేలెంచాలి అని. ప్రతి దానిలోనూ ఫస్ట్ నెగిటివ్ చూసి తర్వాత చెయ్యాలి అని కాదు. <laughs> ఇప్పుడు ప్రతి దానిలోనూ మంచి చూడాలి, ప్రతి దానిలోనూ శుభం చూడాలి, ప్రతి దానిలోనూ మనం పాజిటివిటీని కానీ చూడగలిగితే సో అప్పుడు మనం ఆ విఘ్నం ఎదుర్కోవడానికి కావలసిన శక్తి మనలో కలుగుతుంది అనమాట. సో సిత్త సిత్య సమోభూత్వ సమత్వం యోగ విచ్యతే అంటే అన్ని విషయాల్లో సిద్ధి కలిగిన అనుకున్నది ప్రాప్తించకపోయినా కూడా ఆ బ్యాలెన్స్ స్టేట్ ఆఫ్ మైండ్ అనేది మనకు ఉండాలి. అప్పుడే మనము ముందుకు వెళ్ళగలము.
ఈ ఆటంకాలు, విఘ్నాలు అనేది ఎలా అధిగమించాలి అనేది గీతా జ్ఞానంలో శ్రీకృష్ణ పరమాత్మ ఏ విధంగా తెలియచేశారో వివరించారు. మరి ఇంద్రియ నిగ్రహం ద్వారా వీటన్నిటినీ ఓవర్కమ్ చేయాలంటే ఎలా అండి?
నిజంగా విఘ్నాలని ఎదుర్కోవడంలో, సమస్యల్ని ఎదుర్కొని ధైర్యంగా నిలబడడంలో ఇంద్రియ నిగ్రహము లేకపోతే కంట్రోల్ ఓవర్ సెన్స్ ఆర్గన్స్ అనేది చాలా అంటే చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. సో ఇక్కడ ఇంద్రియ నిగ్రహం చాలా అంటే చాలా అవసరం. మనకి ఎలా చెప్తారు అంటే శ్రీమద్ భగవద్గీతలో మీరు మీ జీవితంలో అభయత్వ స్థితి పొందాలన్నా, లేదా నిర్భయత్వ స్థితి పొందాలి అన్నా, లేదా దుఃఖరాహిత్య స్థితి పొందాలి అన్నా, లేదా మనస్సు నిశ్చలంగా, నిర్మలంగా, నిర్భయంగా, నిశ్చింతగా ఉండాలి అని అన్నా ఇంద్రియ నిగ్రహము అనేది చాలా అంటే చాలా అవసరం. ఇక్కడ ఇంద్రియ నిగ్రహం లేదనుకోండి, మన కళ్ళ మీద మనకి ఆ కంట్రోల్ లేదనుకోండి, కళ్ళు చూసినవన్నీ కొనాలి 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 అనుకుంటే సో అవ్వదు, లేనిపోని కష్టాలన్నీ తెచ్చిపెట్టుకుంటాం. ఈ చెవుల ద్వారా ఏదైతే నెగిటివ్ ఇన్ఫర్మేషన్ విని విన్నామనుకోండి, మన సంబంధాలన్నీ కూడా చెడిపోతూ ఉంటాయి కదా. ఎప్పుడు చెవుల ద్వారా ఏం వినాలి? పాజిటివే వినాలి. సో నెగిటివ్ విన్నామనుకోండి, మనల్ని మనం స్పాయిల్ చేసుకుంటూ ఉంటాము. ఎవరి కోసం మనం నెగిటివ్ విన్నామో, ఏ వ్యక్తి కోసమైతే మనం నెగిటివ్ విన్నామో, ఎవరైనా సరే, వాళ్ళు మన బంధువులు కావచ్చు, మన ఆత్మీయులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎవరి కోసం మనం నెగిటివ్ విన్నామనుకోండి చెవుల ద్వారా, వాళ్ళు వచ్చినప్పుడు మన కళ్ళ ముందు ఆ నెగిటివిటీ కనపడుతూ ఉంటుంది, వెంటనే కోపం కలుగుతుంది, ఇరిటేషన్ కలుగుతుంది, లేనిపోని ఆటంకాలని మనమే క్రియేట్ చేసుకున్నటువంటి వాళ్ళం అవుతాము. అవునా కదా? సో ఇక్కడ ఇంద్రియ నిగ్రహము, సెన్స్ కంట్రోల్ అనేది ఈ విఘ్నాలను ఎదుర్కోవడంలో చాలా ఉపయోగపడుతుంది అన్నమాట.
అవును.
సో ఈ సెన్స్ కంట్రోల్ కోసం కంపల్సరీగా మన కోసం మనం కొంత టైం కేటాయించుకొని వాటికి కావలసినటువంటి శక్తిని మనం సమకూర్చుకోగలిగితే ముందుకు వెళ్ళగలం.
అంటే కొన్ని రకాల విఘ్నాలకు, ఆటంకాలకు అహంకారం కూడా ఒక కారణం అవుతూ ఉంటుంది కదా. దీన్ని ఎలా గుర్తించి నిర్విఘ్నంగా ముందుకు వెళ్ళగలం?
<laughs> నిజంగా. సో ఇంద్రియ నిగ్రహము ద్వారా మనం కొన్ని సమస్యలని, కొన్ని విఘ్నాలని, కొన్ని ప్రతిబంధకాలని మనం ఎదుర్కోగలం అన్నమాట. సో ఎందుకంటే కనుల ద్వారా ఏదైతే చూస్తామో, చెవుల ద్వారా ఏదైతే వింటామో అదే మన మనస్సులో రికార్డ్ అవుతుంది. అలాగే ఇక్కడ అహంకారం జనరల్గా భగవద్గీతలో మనకి ఏ విధంగా నేర్పిస్తారు పరమాత్మ అని అంటే, సో ఏ కర్మ చేసినా కానీ యత్ కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్ తపస్యసి కౌంతేయ తత్ కురుష్వ మదర్పణం.
ఇక్కడ అహంకారం తగ్గడం కోసం ఏ విధంగా మనకి పరమాత్మ నేర్పిస్తారు అంటే, యత్ కరోషి యదశ్నాషి, నువ్వు ఏ కర్మ చేసినా, నువ్వు తిన్నా, నువ్వు తాగినా, లేకపోతే నువ్వు జాబ్కి వెళ్ళినా, నువ్వు ప్రొఫెషన్ చేసినా, ఏ కర్మ చేసినా అది పరమాత్మ స్మృతిలో చేస్తే అది ఒక గొప్ప తపస్సు అవుతుంది. లేదా ఈశ్వరునికి అర్పణ చేసి చేస్తే అది ఒక గొప్ప తపస్సు అవుతుంది. నువ్వు ఏ వస్తువు తీసుకొచ్చినా, ఆబ్జెక్ట్ తీసుకొచ్చినా, పండు తీసుకొచ్చినా, ఫలం తీసుకొచ్చినా, ఏ వస్తువు తీసుకొచ్చినా ఈశ్వరుని ముందు పెట్టి ఈశ్వరుడు నాకు ఇచ్చాడు అని అనుకుంటే అది గొప్ప తపస్సు అవుతుంది. ఆ తపస్సు వలన ఏమవుతుంది అని అంటే మనలో ఉన్నటువంటి అహంకారం తగ్గుతుంది. లేదు అనంటే ఇదంతా నేనే చేశాను, ఇదంతా నా వల్లనే జరిగింది, నేను లేకపోతే ఈ కార్యం జరగదు అని లేనిపోని మితిమీరినటువంటి అహంకారాన్ని మనం చూపిస్తే అది లేనిపోని విఘ్నాలనే తీసుకొని వస్తుంది కదా. ఎందుకంటే అహంకారంలోకి వచ్చిన తర్వాత మన మాటలు చాలా చాలా తేడాగా ఉంటాయి, మన వ్యవహారము తేడాగా ఉంటుంది, మన ప్రవర్తన తేడాగా ఉంటుంది. మనం ఏం మాట్లాడతామో తెలియదు, ఏం అంటామో తెలియదు, ఎటువంటి కర్మలు చేస్తామో తెలియదు. ఈ అహంకారం వలన ఏమవుతుంది, లేనిపోని విఘ్నాలన్నింటినీ తెచ్చిపెట్టుకోవాల్సి ఉంటుంది, లేనిపోని సమస్యలన్నింటికీ కారణమవుతుంది. ఇక్కడ మనకి శ్రీమద్ భగవద్గీత ఏం నేర్పిస్తుంది అంటే, నేనే కర్తని, నేనే చేస్తున్నాను, ఇదంతా నా వల్లనే జరిగింది అని అనుకున్నప్పుడు అహంకారానికి కారణమయ్యి లేనిపోని విఘ్నాలు, సమస్యలు ఇవన్నీ తలెత్తుతూ ఉంటాయి. లేదు, పరమాత్మ శక్తి నాకు తోడుగా ఉంది, పరమాత్మ జ్ఞానం నాకు తోడుగా ఉంది, ఆయన చేయిస్తున్నారు అనేటువంటి భావన, సద్భావన మన మనస్సులో ఉన్నప్పుడు అహంకారం తగ్గి ఆ కార్యం సజావుగా జరగడానికి ఉపయోగపడుతుంది.
అయితే ధ్యానం, శ్రద్ధ, భక్తిభావంతో భగవంతునికి అర్పిస్తూ ముందుకు ఎలా వెళ్ళగలం?
నిజంగా ధ్యానం కావాలి, శ్రద్ధ కావాలి, భక్తి కావాలి, భావన కావాలి. ఈ వచ్చేటువంటి విఘ్నాలని, ప్రతిబంధకాలని, సమస్యలని, అనారోగ్య పరిస్థితులని అన్నింటినీ ఎదుర్కొని మనం ముందుకు వెళ్ళాలి అని అంటే ఈ భగవద్ ధ్యానము అనేది చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి శాస్త్రంలో ఎలా చెప్తారు అని అంటే, విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా ఉండాలి అన్నప్పుడు మన ఆరోగ్యం బాగుండాలి, మన మనస్సు ప్రశాంతంగా ఉండాలి, మన భవిష్యత్తు బాగుండాలి, పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలి, ధనము ధర్మ మార్గాన మనం సంపాదించాలి, మన జీవితంలో ధనానికి ఏ విధమైనటువంటి లోటు లేకుండా ఆర్థిక సమస్యలు తలెత్తకుండా ఉండాలి. సో ఇటువంటి విషయాలన్నింటిలో ఏ విధమైనటువంటి విఘ్నము ప్రతిబంధకము లేకుండా నిర్విఘ్నంగా వెళ్ళాలి అని అంటే ఈ ఇంద్రియ నిగ్రహము లేకపోతే ఈ నిరహంకారి స్థితి అనేది మనకి చాలా ఉపయోగపడుతుంది అన్నమాట.
ఇప్పుడు మనకి ఈ అండర్స్టాండింగ్ కానీ ఈ నాలెడ్జ్ కానీ అర్థమైంది. సో ఇంకా సమస్యలు తలెత్తుతూ ఉన్నా, ఇంకా మనము బాధకి గురి అవుతూ ఉన్నప్పుడు శ్రద్ధతో, భక్తితో, సమర్పణ భావము లేదా సరెండర్నెస్. ఈ సమర్పణ భావము లేదా సరెండర్నెస్ ఏంటి అని అంటే సర్వధర్మాన్ పరిత్యజ్యంచ మామేకం శరణం వ్రజ. అంటే ఇక్కడ సర్వధర్మాన్ అని అంటే దేహం యొక్క అన్ని ధర్మాలు, కోపము, మోహము, అహంకారము, స్వార్థము, ఈర్ష్య, ద్వేషము, అసూయ, వీటన్నింటినీ తీసుకునే వారెవరు? ఎవరు తీసుకుంటారు? ఎవరికి ఇవ్వగలం ఇవి? ఈ నెగిటివ్ ప్యాకేజ్ అంతా ఎవరు తీసుకోరు. ఎవరికి మాత్రమే మనం ఇవ్వగలం? నాలో ఉన్నటువంటి ఈ నెగిటివిటీ కానీ, ఈ లోపాలు కానీ, ఈ వికారాలు కానీ, ఈ అవగుణాలు కానీ తొలగిపోయే అటువంటి శక్తిని, జ్ఞానాన్ని, సద్బుద్ధిని ప్రసాదించమని ఒక ఈశ్వరుణ్ణి తప్ప ఇంకెవరిని మనం కోరుకోలేం కదా. ఎందుకంటే విఘ్నాలకి, సమస్యలకి, ప్రతిబంధకాలకి, కష్టాలకి కారణం ఇదే. అది కోపం కావచ్చు, ద్వేషం కావచ్చు, లోభం కావచ్చు, మోహం కావచ్చు. సో వీటన్నింటినీ మనం ఈశ్వరునికి ఇక్కడ అన్నింటినీ వదిలిపెట్టి మనస్సుని ప్రశాంతంగా చేసుకుని ఒక చక్కటి సమర్పణ భావంతో ఈశ్వర నువ్వు ఉన్నావు, ఈ జీవితాన్ని ఏ విధంగా విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా చేయమని ఈశ్వరుణ్ణి మనము శరణాగతి అని అంటారు, లేదా సరెండర్నెస్ అని అంటారు. సర్వధర్మాన్ పరిత్యజ్యంచ మామేకం శరణం వ్రజ, నాయందే నీ మనస్సుని నీ బుద్ధిని పెట్టి వీటన్నింటినీ నాకు ఇచ్చేసి నువ్వు హాయిగా ప్రశాంతంగా ఉండు. ఇటువంటి శ్రద్ధని, ఇటువంటి భక్తిని, ఇటువంటి మనస్తత్వాన్ని, ఇటువంటి భగవంతుని పట్ల ప్రేమని మనం అలవర్చుకోగలిగితే విఘ్నం వచ్చినా కూడా నిర్విఘ్నంగా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేది మనకు అర్థమవుతుంది.
అయితే నిర్విఘ్న జీవితం అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. ఈ నిర్విఘ్న జీవితం అనేది ఉండాలి అని అంటే ఏదైనా టెక్నిక్స్ చెప్తారా?
జీవితంలో విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా ఉండాలి అని అంటే ప్రతిరోజు మనతో మనం కొంత టైం స్పెండ్ చేసుకోవాలి. ఆ ఏకాంత సమయంలో, ఆ సైలెన్స్లో నాలో ఉన్నటువంటి ఏ అలవాటు కారణంగా, ఏ సంస్కారం కారణంగా ఈ విఘ్నాలు తలెత్తుతూ ఉన్నాయి. అది పూర్వజన్మ యొక్క పాపం కావచ్చు, లేదా ప్రస్తుతం మనలో ఉన్నటువంటి ఈర్ష్య, ద్వేష, అసూయ, ఓర్వలేనితనమైనటువంటి మనస్సు బలహీనంగా నెగిటివ్గా థింక్ చేసేటువంటి రకరకాల సంస్కారాలు ఏవైనా కావచ్చు. వాటన్నింటినీ మనం సైలెన్స్లో కూర్చొని చెక్ చేసుకొని వాటన్నింటినీ పోగొట్టుకోవడానికి లేదా తొలగించుకోవడానికి లేదా అధిగమించుకోవడానికి కావలసినటువంటి శక్తిని మనం తీసుకోవడం అన్నమాట. సో దీన్నే మనం పాజిటివ్ సెల్ఫ్ టాక్, మనతో మనం పాజిటివ్గా మాట్లాడుకోవటం. నేను నిర్విఘ్నంగా ఉండగలను. ఇక్కడ నిర్విఘ్నంగా ఉండటము అంటే ఎప్పుడూ ఇలా అనుకోవద్దు, జీవితంలో ఏ విఘ్నాలు రాకూడదు, ఏ విఘ్నాలు రావు అని కాదు. జీవితం అన్న తర్వాత కష్ట సుఖాలు రెండూ ఉంటాయి కదా, లాభ నష్టాలు రెండూ ఉంటాయి. సో ఇక్కడ నిర్విఘ్నంగా ఉండటము అని అంటే ఆ విఘ్నం వచ్చినా, ఆ సమస్య వచ్చినా, ఆ ప్రతిబంధకం వచ్చినా కానీ మనం అప్సెట్ అవ్వకుండా, డిమోటివేట్ అవ్వకుండా మనల్ని మనం చాలా స్ట్రాంగ్గా పాజిటివ్గా చేసుకోవడం అనమాట. సో ఇదంతా జరగాలి అంటే లోపల ఇంటర్నల్ ప్రాసెస్, ఇన్నర్ ప్రాసెస్, ఇది ఆంతరంగికంగా మనస్సులో జరిగేటువంటిది. కాబట్టి ఇక్కడ మనతో మనం పాజిటివ్ సెల్ఫ్ టాక్, నేను నిర్విఘ్నంగా ఉండగలను, ఆ విఘ్నాలు వచ్చినా కానీ నేను ఆ స్థితిలో, ఆ శక్తిశాలి స్థితిలో నేను ఉండగలను, నేను నిర్భయంగా ఉండగలను, నేను ప్రశాంతంగా ఉండగలను అని ఎంతగా మనం పాజిటివ్ ఎఫర్మేషన్స్ క్రియేట్ చేస్తూ ఉంటామో అంతగా మన వీటిని తొలగించుకొని ముందుకు వెళ్ళగలం.
పార్వతి గారు, నిర్విఘ్న జీవితాన్ని ఎలా గడపాలి, దానికి సంబంధించి కొన్ని టెక్నిక్స్ని మనకి తెలియజేశారు. అయితే మనం నిర్విఘ్నమైన జీవితం గడుపుతున్నాము అని స్పష్టంగా ఎలా తెలుస్తుంది మనకి?
<laughs> మనం నిర్విఘ్న జీవితం గడుపుతున్నాము అని అంటే ఫస్ట్ మనకి ఆ మనశ్శాంతి ఉంటుంది కదా, ఆ డీప్ పీస్ని మనం ఎక్స్పీరియన్స్ చేసుకుంటాం. మన జీవితాన్ని మనం నిర్విఘ్నంగా కడుగు గడుపుతూ ఉన్నప్పుడు మన భావోద్వేగాల మీద మనకు ఆ సెల్ఫ్ కంట్రోల్ ఉంటుందన్నమాట. సో భావోద్వేగాల మీద ఎప్పుడైతే సెల్ఫ్ కంట్రోల్ ఉంటుందో ఆ సెల్ఫ్ మాస్టరీని మనం సంపాదించగలం. సో మరి మన జీవితాన్ని మనం ఇక్కడ నిర్విఘ్నంగా స్పెండ్ చేస్తున్నాము, గడుపుతున్నాము అని అంటే ఇందాకే మనం అనుకున్నాము ఏ విధమైనటువంటి విఘ్నాలు రావు అని కాదు. విఘ్నాలు వస్తాయి, సమస్యలు వస్తాయి, కానీ వాటిని ఆ ఒడిదుడుకులని తట్టుకొని నిలబడగలిగేటువంటి ధైర్యాన్ని, శక్తిని, మనోస్థితిని మనం పొందగలం. సో ఈ విధంగా మన జీవితాన్ని నిర్విఘ్నంగా తయారు చేసుకోగలం. అందుకే ఏ కార్యం తలపెట్టే ముందైనా విఘ్నేశ్వరుణ్ణి పూజ చేస్తాం. ఎందుకు పూజ చేస్తాము అంటే విఘ్నేశ్వరుడు అంటే అపారమైనటువంటి జ్ఞానానికి ప్రతీక. ఆ జ్ఞానంతోనే విఘ్నాలు తొలగిపోతాయి. విఘ్నేశ్వరుడు అంటేనే ఆ నిరహంకారితనానికి, ఆ త్యాగానికి, ఆ తపస్సుకి, ఆ దైవీ గుణాల స్వరూపానికి ప్రతీక. సో విఘ్నాలు తొలగించుకోవాల్సి వచ్చినప్పుడు అటువంటి క్వాలిటీస్ని, గుణాలని మనలో మనం డెవలప్ చేసుకుని ముందుకు వెళ్ళగలం.
సో ఎప్పుడైతే మన జీవితంలో ఈ జ్ఞానము, ధ్యానము, ఈ సమయస్ఫూర్తి, ఈ ఇంద్రియ నిగ్రహము, ఇటువంటి గుణాలను అలవర్చుకోవడానికి సమయం పడుతుంది. వీటిని ఎప్పుడైతే మనం అలవర్చుకుంటామో అప్పుడే జీవితంలో మనము నిర్విఘ్నంగా ముందుకు వెళ్ళగలం.
పార్వతి గారు, జీవితంలో ఎలాంటి విఘ్నాలు వచ్చినా, ఆటంకాలు వచ్చినా వాటిని దైవశక్తితో అలాగే మనకున్నటువంటి ఇంద్రియ శక్తితో వాటిని ఎలా అధిగమించగలము, దీనికి సంబంధించి కొన్ని రకాల టెక్నిక్స్ కూడా మాకు అందించారు. ధన్యవాదములు.
నమస్కారం.
ఇదండి వాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.